ఒకే ఒక ఆశయం, అహింసాయుత భూమాతని కళ్ళారా వీక్షించటమే నా ముఖ్య ఉద్దేశం అని చెప్పారు పత్రి గారు. మరి అహింసాయుత భూమండలాన్ని అది మార్చడం కోసం వచ్చిన భగవంతుడు ఆయన కదా. ఎందుకంటే ఒక్కొక్క యుగానికి ఒక్కొక్కళ్ళు వస్తారు. ఆ యుగానికి కృష్ణుడు వస్తే, యుగానికి రాముడు వస్తే, కలియుగానికి పత్రి గారు వచ్చారు. నిజంగా పత్రి గారు భగవంతుడే యుగానికి వచ్చాడు. గట్టిగా క్లాప్ చేద్దాం. లేకపోతే అహింస పరమో ధర్మ అంటారు, జీవహింస మహాపాపం అంటారు. కానీ పత్రి గారు ఏం చేశారు? కొన్ని కోట్ల పాంప్లెట్లు ముద్రించి, కొన్ని లక్షల పుస్తకాలు డిస్ట్రిబ్యూట్ చేపించి, కొన్ని వేల శాకాహార ర్యాలీలు నిర్వహించి, అహింసా ధ్యాన యజ్ఞాలు నిర్వహించి, మరి ప్రతి ఒక్క జీవిని ఎలా కాపాడుతున్నాడు? ధ్యానం చేస్తే ఆత్మలు పులకిస్తాయి ధ్యానం చేసే వాళ్ళందరూ. ఎందుకంటే ధ్యానం ఆత్మకు సంబంధించింది. పిరమిడ్ నిర్మాణాలు చేస్తే భూమాత పులకిస్తుంది. పిరమిడ్ శక్తి అద్భుత శక్తి. శాకాహార ర్యాలీలు నిర్వహిస్తే జంతు జాతి పులకిస్తుంది. ఎన్ని జంతువుల్ని మనం ఆత్మల్ని పులకింపజేశాం పత్రిగారి ద్వారా. ఇంకొకటి కూడా ఉంది పత్రిగారి లక్ష్యం, ధ్యాన జగత్, పిరమిడ్ జగత్, శాకాహార జగత్ అంటాం. కానీ పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా కూడా ఉంది, అని కూడా గట్టి క్లాప్స్ కొడదాం. ధర్మం పార్టీ, సత్యం పార్టీ, ఆత్మజ్ఞానుల పార్టీ, సత్యవంతుల పార్టీ, ప్రపంచ పార్టీ, యోగుల పార్టీ, ఋషుల పార్టీ, ప్రపంచ పార్టీ, ప్రజలందరి పార్టీ, పత్రిజీ పార్టీ, మనందరి పార్టీ. ఆ పార్టీని మూల మూలాలు వెతికి ఏం చేస్తే సమాజానికి మనం మంచి చేస్తాం అని చెప్పి పత్రి గారు పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియాని స్థాపించారు. మరి పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియాలో మనం పనిచేస్తే సమాజం అంతా పులకిస్తుంది. సమాజం అంతా పులకింపజేయడం కోసమే పార్టీని స్థాపించారు పత్రి గారు. ధ్యానం చేస్తే ఆత్మలు పులకిస్తాయి, పిరమిడ్ నిర్మాణం చేస్తే భూమాత పులకిస్తుంది, శాకాహార ర్యాలీలు చేస్తే జంతు జాతి పులకిస్తుంది. మనం పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియాలో మనం పనిచేస్తే ప్రతి ఒక్కరికి మనం పార్టీలో నిలబడి ఒకళ్ళు నిలబెట్టి ఆయనకు మనకి ఏది అవసరమో మనం అందిస్తే మనమందరం నిలబడ్డట్టే. ఎందుకంటే ధర్మ యుద్ధానికి సిద్ధమయ్యాడు. ఆయనకు ఏ కొంచెం మనం సహాయం చేసినా మనమందరం నిలబడిన వాళ్ళ కింద లెక్క. ఎందుకంటే నిలబడటానికి ఒక్కళ్ళే అర్హులు కాబట్టి వాళ్ళందరికీ మనం అందరం సేవ చేయొచ్చు, ఆయనకి సహాయం చేయొచ్చు. కాబట్టి ఈసారి వచ్చేది మాత్రం మన పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా జెండా ఎగురుతోంది అక్కడ. సత్యం పార్టీ, ధర్మం పార్టీ, శాకాహారుల పార్టీ, ఆత్మజ్ఞానయుత మేధావుల పార్టీ, మన పిరమిడ్ పార్టీ జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. మరి ఇప్పుడు వస్తుంది మంది 2030లో మన జెండా ఎగురుతోంది, అందులో ఎలాంటి సందేహం లేదు. పత్రి గారు కూడా నేను 2 సార్లు నేను పార్టీలో పార్టిసిపేట్ చేయడం జరిగింది 2009లో, 2022లో. అయితే అప్పుడు 2009లో నిలబడ్డప్పుడు దండ చేయి పట్టుకొని, మన రెండు చేతులు పట్టుకొని గట్టిగా పత్రి గారు మేడం పాలేరు నుంచి నిలబెట్టారు. పాలేరు MLA Shailaja madam, Paleru MLA, Paleru MLA అని క్లాప్స్ కొట్టించారు. ఏం సార్ నా దండ చేయి పట్టుకొని మీరు ప్రమాణం చేస్తున్నారు ఎందుకు సార్ అంటే, పత్రి గారు ఏమన్నా, మంచివాడి మౌనం దేశానికి శాపం మేడం, మంచివాడు మౌనంగా ఉండొద్దు. మరి ఉప్పు కారం తింటలేదా మనం, మనకెందుకు రాకూడదు కోపం, ఎందుకు రాకూడదు ఉక్రోషం, ఎందుకు రాకూడదు? ఒక గుడ్డివాడు మంచివాడికి దారి ఎలా చూపిస్తాడు మేడం? మంచివాడైతేనే మంచివాడికి దారి చూపిస్తాడు, గుడ్డివాడికి దారి చూపిస్తాడు. గురులు శిష్యులెల్లా పరిపాలనా పరులు పారమార్థికులుగా ప్రబలిరేని సంఘమందు సుఖము శాంతి వర్ధిల్లును కాళికాంబ హంస కాళికాంబ అన్నారు. మీరు బ్రహ్మేంద్ర స్వామికి ఒకసారి గట్టిగా క్లాప్ చేద్దాం. గురులు శిష్యులు పరిపాలన చేస్తే సంఘంలో సుఖము శాంతి వర్ధిల్లుతుంది. ఆ సుఖము శాంతి ఇవ్వడం కోసమే మనం అందులోకి వెళ్తున్నాం. మనం నేను నిలబడ్డప్పుడు కూడా నాకు అవాంతరాలు ఎదురైనాయి. మీకు ముక్కు మూసుకొని కాస్త ధ్యానం చేసుకునే కాడికి మీకెందుకండి పార్టీలు, ఈ కుళ్ళు రాజకీయాలు ఎందుకు మీకు అన్నారు. మరి అక్కడ మౌనంగా ఉన్నారు. ద్రౌపది వస్త్రాపహరణప్పుడు గంగాపుత్రుడు భీష్ముడు ఉన్నాడు అక్కడ, ద్రోణాచార్యుడు ఉన్నాడు, విదురుడు ఉన్నాడు, కృపాచార్యుడు ఉన్నాడు. కానీ వాళ్ళ ఆశని, వాళ్ళ సీట్లు వాళ్ళు కాపాడుకోవడం కోసం మౌనంగా ఉన్నారు. ఏమైపోయారు అప్పుడు? ఆ మాయసభలోనే నిశస్త్రుడైపోయారు. కిరీటాలు మొత్తం పడిపోయినాయి, అప్పుడే చచ్చిపోయారు. అర్జునుడు గాండీవం కింద పెట్టేప్పుడు ఏమన్నాడు కృష్ణుడు? గాండీవం ఎత్తు, వాళ్ళు ఎప్పుడో చనిపోయారు. ఎప్పుడైతే మౌనంగా ఉన్నారో అప్పుడే నిశస్త్రులు చచ్చిపోయారు. చంపేది ఎవరు? నువ్వు చంపేవాడు నువ్వు కాదు, చనిపోయేవాళ్ళు వాళ్ళు కాదు, ఆల్రెడీ వాళ్ళు ఎప్పుడో చనిపోయారు అని చెప్పాడు. అంటే అధర్మంగా ఉన్నారు కాబట్టి వాళ్ళు అంతమైపోయారు. మరి మనం ఇంతగానో తెలుసుకున్న తర్వాత పత్రిగారు ఇంత నేర్పించారు కదా మనకు జ్ఞానాన్ని. 1,00,000 పుస్తకాలు చదివి 80,000 పుస్తకాలు రాసి ఎంతో గొప్ప మహానుభావుడు మన భిక్షమయ్య గురూజీ గారితో నేను పిరమిడ్ శంకుస్థాపనకు తీసుకొస్తే భిక్షమయ్య గురూజీని, మరి ఆయన ఎంత గొప్ప గురువు, ఆయన ఏమంటున్నారంటే పత్రి గారి గురించి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి కాదు, ఒక చైతన్యం కాదు, ఒక ప్రకృతి కాదు, ఒక విశ్వం కాదు, ఆయన సాక్షాత్తు భగవంతుడే భూమి మీదకి వచ్చారు అని చెప్పాడు భిక్షమయ్య గురూజీ చెప్పాడు. వాళ్ళ శిష్యులు ఉన్నారు అందరు అక్కడ. అంటే ఒక గురువు ఇంకో గురువు గురించి అలా చెప్తున్నారు అంటే ఇది పరమ సత్యం, మనందరికీ తెలుసు. ఇంకా ఇంకా ఎన్నో కూడా ఉన్నాయి పత్రిగారితో. కాబట్టి మనమందరం కూడా చాలా గొప్ప అదృష్టవంతులం. పత్రి గారు ఉన్నప్పుడు మనం రావడం, మరి ఇంత గొప్ప జ్ఞానాన్ని, ఇంత శక్తిని మనం తెలుసుకుంటున్నాం. మనం పిరమిడ్ శక్తి అద్భుత శక్తి. ఉందా టైం నాకు?